ఇరవై ఏడు నుంచి మరో రెండు గ్యారంటీలు. ప్రియాంక గాంధీని ముఖ్య అతిథిగా ఆహ్వానించి గ్యాస్ కరెంటు పథకాలను ప్రారంభించబోతున్నామంటూ Revanth Reddy కీలక ప్రకటన చేశారు. నిన్న Revanth Reddy మేడారం జాతరలో పాల్గొన్నారు ఆయన. సో మేడారం జాతరలో ఆయన అక్కడ పూర్తి స్థాయిలో సమ్మక్క సారలమ్మ పోరాట స్ఫూర్తితో అంటూ కూడా కొన్ని కొంత కమెంట్స్ చేస్తూ జాతర గురించి, అదే సమయంలో అమ్మవార్లకు నిలువెత్తు బంగారం సమర్పిస్తున్న ముఖ్యమంత్రి Revanth Reddy, చిత్రంలో మంత్రులు సీతక్క అండ్ పొంగులేటి అంటూ కూడా Revanth Reddy అక్కడ అమ్మవారికి బెల్లాన్ని సమర్పించడాన్ని, నిలువెత్తు బెల్లాన్ని సమర్పించడాన్ని ఆయన ఫోటోతో సహా హైలైట్ చేసింది ఈరోజు ఈనాడు. అదేవిధంగా దాంతోపాటు Revanth Reddy ఎక్కడికి వెళ్ళినా ఆయా కార్యక్రమాల్లో పాల్గొంటూనే తన డెవలప్మెంట్ యాక్ట్, తన ప్రభుత్వ డెవలప్మెంట్ యాక్టివిటీకి సంబంధించి కూడా కీలక ప్రకటనలు చేస్తూ వస్తున్నారు. ఇక్కడ ఒక కీలక అంశం ఏంటంటే ఆయన ప్రకటన చేయడమే కాదు, ఈరోజు రేపు డిఎస్సి నోటిఫికేషన్ వస్తుంది అంటే ఈరోజు నోటిఫికేషన్ వచ్చే దిశగా ఆయన సర్కార్ అడుగులు వేస్తుంది. ముందుగా ఆ విషయం మీద క్లారిటీ తీసుకున్న తర్వాతే, గ్రౌండ్ రియాలిటీస్ అన్ని చెక్ చేసిన తర్వాతే ఆయన ఎక్కడికక్కడ కీలక కార్యక్రమాలు, కీలక ప్రకటనలు కూడా చేస్తూ వస్తున్నారు. దీనిలో భాగంగానే నిన్న మేడారం జాతరలో ఆయన మీడియాతో కూడా మాట్లాడడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే ఇరవై ఏడు నుంచి నిన్న మొన్న ప్రధాన వార్తాపత్రికలన్నీ కూడా లీడ్ ఇచ్చాయి. ఇరవై ఏడు నుంచి ఈ నెల, లేకుంటే ఇరవై తొమ్మిది నుంచి కూడా ఏదైతే ఫ్రీ కరెంటుకి సంబంధించి రెండు వందల యూనిట్ల ఫ్రీ కరెంటుకి సంబంధించి, అదేవిధంగా ఏదైతే వెలుగు పథకానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఈ రోజున గృహలక్ష్మి పథకం, ఈ పథకాలకు సంబంధించి ఇరవై ఏడు నుంచి కానీ ఇరవై తొమ్మిది నుంచి కానీ అమలు కాబోతున్న ఈ రెండు పథకాలు ప్రెస్టేజ్గా అంటూ కూడా అనౌన్స్ చేస్తూ వస్తున్నారు. అయితే ఈ డేట్ విషయంలో ఒక క్లారిటీ అయితే లేదు. మూడు రోజుల నుంచి కూడా ఈ డేట్కి సంబంధించి అనేక రకాల చర్చలు అయితే, ఊహాగానాలు అయితే జరుగుతూ వస్తున్నాయి. అయితే ఇదే సమయంలో చూసినట్లయితే ఈ డేట్ని కూడా Revanth Reddy అఫీషియల్గా అనౌన్స్ కూడా చేస్తున్నారు ఇరవై ఏడు నుంచి కూడా. యాక్చువల్గా అయితే ఆయన కోస్గి సభ వేదికగా కేవలం మూడు రోజుల క్రితమే అక్కడ కొన్ని డెవలప్మెంట్ యాక్టివిటీస్, తన సొంత కాన్స్టిట్యున్సీలో ఆయన కొన్ని డెవలప్మెంట్ యాక్టివిటీస్లో కూడా పాల్గొన్నారు. ముఖ్యమంత్రి హోదాలో మొదటిసారి తన కాన్స్టిట్యున్సీకి కూడా ఆయన వెళ్ళడం జరిగింది. కోస్గి సభ బహిరంగ సభను కూడా నిర్వహించున్నారు. ఆ సభ వేదికగా ఈ రెండు పథకాలను త్వరలోనే ఇంప్లిమెంట్ చేస్తామని ప్రకటించారు. ఆ రోజు డేట్ కూడా అనౌన్స్ చేయలేదు, కేవలం మూడు రోజులు మాత్రమే అవుతుంది ఆయన ప్రకటన చేసి. సో నిన్న డేట్ కూడా ఊహాగానాలు అయితే వినిపించే ఇరవై ఏడా లేకపోతే twenty seventh or twenty ninth అనే అంశానికి సంబంధించి. ఇక ఈ రోజు చూసినట్లయితే ట్వంటీ సెవెంత్ నుంచి అంటూ కూడా ఆయన అఫీషియల్ డేట్ అనౌన్స్ చేయడం జరిగింది. అదేవిధంగా దాంతోపాటు ఈ రెండు పథకాలను చాలా గ్రాండ్గా లాంచ్ చేయబోతున్నాం తమ సిక్స్ హామీల్లో భాగంగా. ప్రియాంక గాంధీని ఈ కార్యక్రమాలు ఇనిషియేట్ చేయడానికి ఆమెని పిలువబోతూ ఉన్నారు ముఖ్య అతిథిగా. ప్రియాంక గాంధీని ముఖ్య అతిథిగా ఆహ్వానించి గ్యాస్ అండ్ కరెంటు పథకాలు ప్రారంభించబోతున్నామంటూ కూడా ప్రధానంగా ఈ అంశాన్ని ఈ రోజు ఈనాడు బ్యానర్ ఐటమ్గా తీసుకుంది. ఇక సమ్మక్క సారలమ్మ పోరాట స్ఫూర్తితో విజయం సాధించాం, మేడారం జాతరలో ముఖ్యమంత్రి Revanth Reddy. కేంద్రం దక్షిణాదిపై వివక్ష చూపడం మంచిది కాదని కూడా ఆయన కమెంట్స్ చేస్తున్నారు. ఒకవైపు కేంద్రంతో లడాయి వద్దు, రాష్ట్రానికి రావాల్సిన నిధులు మనం రప్పించుకోవాలి అంటూనే ఒకవైపు మోడీ లాంటి వాళ్ళని కూడా కలుస్తున్నారు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత. పార్టీలు వేరైనా సరే రాష్ట్రం అండ్ కేంద్రం మధ్య ఒక సహృద్భావ వాతావరణం ఉండాలని చెప్పి కూడా ఆయన తన మీద వచ్చిన విమర్శలు కూడా చెక్ పెట్టే ప్రయత్నం అయితే చేశారు. ఇటీవల ఆయన ఢిల్లీ వెళ్ళిన సమయంలో కేంద్ర మంత్రులను కూడా కలుస్తున్నారు. మెట్రో ఎక్స్టెన్షన్ కానీ అదేవిధంగా కొన్ని కీలక అంశాలు ఏదైతే ట్రిపుల్ ఆర్కి సంబంధించి దక్షిణ భాగాన్ని సౌత్ ప్రాంతాన్ని ఎక్స్టెన్షన్ చేసే విధంగా కూడా ఆయన కొన్ని నిధులు కూడా, గ్రాంట్లు కూడా రిలీజ్ చేయించుకున్నారు. సో ఇలా పూర్తి స్థాయిలో కేంద్రం నుంచి తమకు రావాల్సిన నిధులు తీసుకుంటూనే బట్ రాజకీయంగా వచ్చేటప్పటికి మాత్రం కేంద్రం దక్షిణాది మీద వివక్ష చూపిస్తోంది అంటూ కూడా కొన్ని కీలక కామెంట్స్ చేస్తున్నారు. ఇది రాజకీయ కోణంలో కూడా చూ చూసుకోవచ్చు మనం. ఒకవైపు చాలా లౌక్యంగా వ్యవహరిస్తున్నారు అనుకోవాలి Bjp తో, అంటే కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి రాష్ట్రానికి రావాల్సిన నిధులతో అనవసరమైన గొడవలు వద్దు అనుకుంటూనే మరోవైపు చూసినట్లయితే రాజకీయంగా వచ్చేటప్పటికే అదే స్థాయిలో ఆయన Bjp ని టార్గెట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. కేవలం Telangana మీదే కాదు, సదరన్ స్టేట్స్ మీద పూర్తి స్థాయిలో Bjp కేంద్ర ప్రభుత్వం సీతకన్నేస్తుంది అంటూ కూడా ఆయన మాట్లాడడం జరిగింది. ప్రధానంగా ఈ అంశాలను కూడా హైలైట్ చేస్తున్నారు. మేడారం జాతరలో ముఖ్యమంత్రి రేవంత్తో పాటు అటు సీతక్క, అందరి మంత్రి పొంగులేటి లాంటి వాళ్ళు కూడా పాల్గొన్నారు. కొండా సురేఖ లాంటి వాళ్ళు కూడా, శ్రీధర్ బాబు లాంటి వాళ్ళు కూడా పాల్గొన్నారు. ఈ అంశాన్ని ప్రధానంగా ఫోటోతో సహా బ్యానర్ ఐటెంగా ప్రజెంట్ చేసింది. ఈరోజు ప్రియాంక గాంధీ రాబోతున్నారు ఈ ఈ ఈ పథకాలు రెండు ప్రారంభించడానికి అనే అంశాన్ని కూడా ఈరోజు ఈనాడు లీడ్ తీసుకుంది.